దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరి దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. మన ధ్యానం కొరకు దేవుని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం.
తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి,
తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి
అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి
పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచుతిని.
దిగివచ్చుట చూచితిని.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన యేసయ్య, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తోత్రములు. అయ్యా ప్రభా, మా ముందుంచబడిన లేఖన భాగాన్ని మా కొరకు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అపోస్తులైనటువంటి యోహాను రాసినటువంటి ఈ ప్రకటన గ్రంథము, అపోస్తులైనటువంటి యోహానును ఆయనకు ఒక బైబిల్ స్కాలర్స్ అతనికి ఒక బిరుదు ఇచ్చారు. ఏంటంటే ప్రేమ అపోస్తులుడు అనేటువంటి బిరుదు ఇచ్చాడు. అపోస్తులైన పౌలు గారికి విశ్వాసపు అపోస్తులుడు అని ఆయనకి పేరు. అపోస్తులైన పేతురు గారికి నిరీక్షణ అపోస్తులుడు అని ఆయనకు పేరు. అలాగే భక్తుడైన యోహాను గారికి ప్రేమ అపోస్తులుడు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి ఈ టైటిల్స్ ఎందుకు ఇచ్చారంటే ఈ అంశాల మీద ఎక్కువగా వారు, దేవుడు వారి చేత ఈ అంశాల మీద ఎక్కువగా మాట్లాడించాడు. అపోస్తులైనటువంటి యోహాను ఎక్కువగా ప్రేమ గురించి రాశాడు, అందుకే ఆయనకు ప్రేమ అపోస్తులుడు అన్నారు. మరి పేతురు భక్తుడు ఎక్కువగా నిరీక్షణ గురించి ఎక్కువ రాసేవాడు. ఆయన పత్రికలు ఎక్కువ చదివినప్పుడు నిరీక్షణ గురించి, అందుకే అతని నిరీక్షణ అపోస్తులుడు అంటారు. అలాగే పౌలు గారు విశ్వాసం గురించిన విషయాలు ఎక్కువగా రాసేటువంటి వాడు. ఆ విశ్వాసం గురించిన విషయాలు వ్రాస్తూ ఉండేవాడు కాబట్టి మరి పౌలు గారికి విశ్వాసపు అపోస్తులుడు అనేటువంటి పేరు వారికి లభించింది. అయితే ఈ యొక్క ప్రేమ అపోస్తులుగా పిలువబడుతున్నటువంటి యోహాను గారు దేవుడికి అత్యున్నతగా సన్నిహితముగా దేవుని హృదయానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి శిష్యుడని పిలువబడుతున్న యోహాను చేత దేవుడు వ్రాయించినటువంటి ఈ యొక్క ప్రకటన గ్రంథము చాలా విశిష్టమైనది. మరి ఈ యొక్క ప్రకటన గ్రంథముని దేవుడు వ్రాయించిన తర్వాత ఇక మనం చదువుకున్నాము ఇక ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినప్పుడు, మరియు నూతనమైన యెరూషలేమును
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన
ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి
పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి
పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి తిని.
దిగివచ్చుట చూచితిని.
పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క సంఘానికి చాలా పోలికలు ఉన్నాయి. దేవుని సంఘాన్ని చాలా పోలికలతో మరి దేవుడు పోల్చాడు. సంఘాన్ని దేవుడు మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అన్నాడు. అంటే సంఘాన్ని ఉప్పుతో పోల్చాడు. సంఘాన్ని దేవుడు వెలుగుతో పోల్చాడు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. తర్వాత దేవుడు సంఘాన్ని దేనితో పోల్చాడంటే, మరి నేను మీకు కాపరిని, మీరు నా గొర్రెలు అన్నాడు. అంటే సంఘాన్ని దేనితో పోల్చాడు? గొర్రెలతో పోల్చాడు. నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు అన్నాడు. అంటే సంఘాన్ని దేనితో పోల్చాడు? తీగలతో పోల్చాడు. ఈ రీతిగా చాలా కోణాలలో దేవుడు చాలా రకాలమైనటువంటి పోలికలను సంఘానికి దేవుడు మరి ఇచ్చాడు. మరి ఈ సంఘానికి దేవుడిచ్చిన ఈ పోలికలలో అందులో ఒక పోలిక ఏంటంటే అలంకరింపబడిన పెండ్లి కుమార్తె. సంఘానికి ఒక గొప్ప పేరు ఏంటి తెలుసా? ఒక పోలిక ఏంటంటే అలంకరింపబడిన పెండ్లి కుమార్తె. అలంకరింపబడిన పెండ్లి కుమార్తె ఏ రీతిగా అయితే ఒక వివాహానికి వెళ్ళినప్పుడు, ఏ రీతిగా అయితే మనము ఎక్కువగా వివాహానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఎవరిని చూస్తామంటే పెండ్లి కుమార్తె మీదనే ఎక్కువ చూస్తారు. ఎందుకంటే ఎక్కువగా అలంకరించుకునే వాళ్ళు ఎవరంటే గన పెండ్లి కుమార్తె. కాబట్టి మరి అలంకరింపబడిన పెండ్లి కుమార్తెలాగా దేవుడు సంఘాన్ని పోలుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనందరము కూడా లోకపరమైన అలంకరణ కంటే పరలోక సంబంధమైన అలంకరణ మనకు చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఇక్కడ ఏం రాయబడింది? తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె. ఈరోజు సంఘముగా పిలబడుతున్న మనందరము కూడా ఏంటి తెలుసా? మనందరము దేవుని దృష్టిలో ఎలాగుండాలంటే గన ఆయన పెండ్లి కుమారుడు, మనందరము ఏంటి తెలుసా? పెండ్లి కుమార్తెలం. ఆ పెండ్లి కుమార్తె ఎలాగుండాలి? అలంకరింపబడిన పెండ్లి కుమార్తెలాగా ఉండాలి. హల్లెలూయా. అందుకే మనం చూసినట్లయితే మరి ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ఒకసారి చదివినప్పుడు, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ఒకసారి చదివితే,
మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన
మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించిన
తన పినతండ్రి అయిన అబీహైలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన
వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైనటువంటి హేగే నిర్ణయించిన అలంకరణ తప్ప ఆమె మరి ఏమీయూ కోరలేదు.
హేగే అలంకారముగాక ఆమె మరి ఏమీయూ కోరలేదు.
తర్వాత ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను.
ఆమె యందు దయపుట్టెను.
హల్లెలూయా. ఇక్కడ మనందరికీ తెలుసు, రాజు అయినటువంటి అహష్వేరోషు మరి ఆయన సముఖంలోకి మహారాణిని తీసుకెళ్లాలనుకున్నప్పుడు ఆ మహారాణిని ఎలా తీసుకెళ్లాలంటే ఒట్టిగా తీసుకెళ్ళకూడదు. అలంకరింపబడినటువంటి ఆ స్త్రీలనే ఆ మహారాజు చూస్తాడు. అది కూడా అలంకరింపబడిన ప్రతి ఒక్కరిని ఆయన దృష్టి పెట్టుకోడు. ఏంటంటే రాజుగారికి వాళ్ళ అలంకారం రాజుగారికి నచ్చాలి. వారు అలంకరించుకున్న విధానము, వారు అలంకరించుకున్నటువంటి ఆ వస్త్రధారణ, వారి యొక్క నడవడిక అంతా కూడా ఏంటి తెలుసా, రాజుగారికి ఇష్టమైతేనే, రాజుగారి దృష్టిలో ఇష్టమైతేనే ఆ రాజకోటలోకి, ఆ యొక్క షూషాను పట్టణం అని పిలబడుతున్న ఆ రాజకోటలోకి ప్రవేశం ఉంటుంది. అయితే మిగతా వాళ్ళందరూ ఎలాగ లోపలికి వెళ్ళారో లేదో తెలియదు. కానీ మనం ఎస్తేరు గురించి మనం చదివినప్పుడు ఇక్కడ ఏం రాయబడిందంటే, ఎస్తేరు అక్కడ కూర్చొని ఆలోచిస్తుంది, అయ్యా ఇక్కడ మీరు ఆ హేగే అని పిలబడుతున్నటువంటి ఒక షండు ఉన్నాడు. అతను డ్యూటీ ఏంటంటే గన అక్కడ రాకుమారులుగా వెళ్ళవలకున్న వారు ఏ డ్రెస్ మెటీరియల్ కోరుతారో ఆ డ్రెస్ మెటీరియల్ వాళ్ళకి ఇచ్చేయాలి. ఆ డ్రెస్ మెటీరియల్ వారు కోరింది వారికి ఇచ్చి పంపిస్తూ ఉంటాడు. అయితే ఎస్తేరు ఏం చేసిందంటే, అయ్యా రాజుగారి దగ్గర మీరు ఎక్కువ కాలం ఉన్నారు కాబట్టి రాజుగారి ఇష్టాలేంటో, రాజుగారి అభిప్రాయాలేంటో, ఏ వస్త్రాలు ధరించుకుంటే రాజుగారు ఇష్టపడతారో మీకు బాగా తెలుసు కాబట్టి మీరు ఏ వస్త్రధరణ ఇస్తారో, మీరు ఏ అలంకరణ ఇస్తారో ఆ అలంకరణ నేను తీసుకెళ్తాను, దయచేసి మీరు నాకు ఇవ్వండి అన్నప్పుడు హేగే ఏం చేశాడంటే గన మరి రాజుగారి ఇష్టాలు రాజుగారి అభిప్రాయాలు తెలుసుకునేవాడు కాబట్టి రాజుగారికి ఇష్టమైన ఆ కలరు, రాజుగారికి ఇష్టమైనటువంటి అలంకరణ తీసుకొచ్చి మరి యొక్క ఎస్తేరుకి ఇచ్చాడు. ఎస్తేరుకి ఇచ్చినప్పుడు ఎస్తేరు ఏం చేసిందంటే, బహుశా నేను అనుకుంటాను, బహుశా రాజుగారికి ఇష్టమైన అలంకరణ, రాజుగారికి ఇష్టమైన ఆ కలరు ఎస్తేరుకి ఇష్టమై ఉండొచ్చో లేదో, ఎస్తేరుకి మరి ఆ యొక్క డిజైన్ నచ్చిందో లేదో కదా. ఆడవారు మరి చీరలు కొనేటప్పుడు వారికి ఎలాంటి డిజైన్స్ వస్తాయో మరి ఏంటంటే కనుక వారు వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు కదా. పొరపాటున ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా చీరలు తీసుకొస్తే దానికి ఎన్ని వంకలు పెడతారో, దానికి ఎన్ని కారణాలు చూపిస్తారో, అసలు ఇలాంటిది ఈ మోడల్ ఎందుకు తెచ్చావు, అసలు ఈ కలర్ ఎందుకు తెచ్చావు, ఈ డిజైన్ ఎందుకు తెచ్చావు. చూడండి, నేను మా చెల్లెళ్ళ పెళ్ళికి ఏం చేశానంటే, నేను తమిళనాడులో కొన్ని కొన్ని తక్కువ ధరలో చాలా మంచిగా నాణ్యమైనటువంటి చీరలు వస్తున్నాయని చెప్పేసి దాదాపు చాలా వేల రూపాయలు ఖర్చు పెట్టి నేను నా సొంత జ్ఞానంతో తీసుకొచ్చాను. మంచి ఒక బ్యాగ్ నిండా తీసుకొచ్చాను. దాదాపు చాలా వేలు అయిపోయాయి. అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా చెల్లెలు అందులో నుంచి ఒక్క చీర కూడా తీసుకోలేదు. ఎందుకంటే నేను తెచ్చినవన్నీ ముసలోళ్ళకి సెట్ అవుతాయంట, యవనస్తులకు సెట్ కావంట. నాకు తెలియదు ఈ విషయం. అంటే అవన్నీ చూసేవన్నీ కూడా అందరికీ సెట్ కావు. చీరలలో కూడా యవనస్తులకి, మరి ముసలి వాళ్ళకి, తర్వాత చిన్నపిల్లలకి ఇవన్నీ ఉంటాయి. అవన్నీ నాకు తెలియదు, అన్నీ ఒకటే ఏమో అనుకున్నాను నేను. అప్పటి నుంచి ఇప్పటిదాకా చీరలు జోలికి వెళ్ళలేదు. అయితే దేవుని బిడ్డలారా, అయితే మరి హేగే నిర్ణయించినటువంటి ఆ వస్త్రధారణ ఒకవేళ మరి ఎస్తేరికి నచ్చిండొచ్చో నచ్చకపోవచ్చు. అయితే ఇక్కడ బహుశా అని ఉంటుందేమో, అయ్యా ఈ కలర్ నాకు ఇష్టం లేదయ్యా అంటే గన, అమ్మా నువ్వు రాజుగారు దయను పొందుకోవాలంటే నీ ఇష్టాలు పక్కన పెట్టు, రాజుగారి ఇష్టానుసారంగా నువ్వు నడుచుకో. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన రాజులకు రారాజైన దేవాది దేవుని యొక్క దయను పొందుకోవాలంటే, రాజుగారు అయినటువంటి మన పరమ తండ్రి అయిన దేవుని దయ పొందుకోవాలంటే దేవుని యొక్క అలంకరణ మనం కలిగి ఉండాలి. కానీ ఆయన దృష్టికి దయ పొందుకోవాలంటే మన స్వనీతి స్వచిత్తం అనే అలంకరణ చావాలి, దేవుని అలంకరణతో మనం నింపబడాలి. హల్లెలూయా. ఆ హేగే ఎవరో కాదు దేవుని బిడ్డలారా, హేగే దేనికి సాదృశ్యంగా పిలబడుతున్నాడంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా పిలబడుతున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలన్నీ మనకిచ్చి ఏం చేశాడో తెలుసా? దీని ప్రకారంగా మీరు అలంకరించుకుంటే ఆ దేవాది దేవుని యొక్క దయను, ఆ కృపను మనం పొందుకోగలుగుతాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన ఇష్ట అలంకరణతో దేవుని కృపను మనం పొందుకోలేం. మన సొంత బుద్ధిని, మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని, మన సొంత జ్ఞానంతో స్వబుద్ధిని ఆధారం చేసుకొని దేవుని యొక్క చిత్తంలో దేవుని యొక్క కృపను మనం పొందుకోలేం. హల్లెలూయా. చూడండి, ఒక దేవుడు మరి ఏం చేస్తున్నాడంటే గన, ఆయన చిత్తం మన జీవితంలో జరగాలంటే ఆయనకు అనుకూలమైన అలంకరణ మన జీవితంలో కనపరావాలి. హల్లెలూయా. సంఘానికి ఉండవలసిన అలంకరణలు ఏంటో కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. హల్లెలూయా. మనందరికీ తెలిసినవే, ఆల్రెడీ మీరు వినే ఉంటారు. మరొకసారి వీటి జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా కీర్తనలు 149వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుదాం. 149వ కీర్తన 4వ వచనం.
యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
యెహోవా
మొట్టమొదటిగా రక్షణ మనకు అలంకారం. ఏంటి చెప్పండి? ఏది మనకు అలంకారము? రక్షణ మనకు అలంకారమై ఉన్నది.
ఒక వ్యక్తి రక్షించబడుకోకుండా ఎంత చక్కగా అలంకరించబడినా, ఒక వ్యక్తి రక్షించబడుకోకుండా ఎంత చక్కటి వస్త్రాలు వేసుకున్నా, ఎంత చక్కటి జ్ఞానం ఉన్నా, ఈ లోకంలో ఎంత పలుకుబడి ఉన్నా రక్షించబడలేదంటే ఆ వ్యక్తి దేవుని దృష్టిలో ఇంకా అలంకరించబడలేదు అని మాట. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటిగా అలంకారం ఏంటంటే గన రక్షణ మనకు అలంకారం. ఇంకనూ ఎవరైనా రక్షించబడలేదంటే గన దయచేసి రక్షణ అనే అలంకారాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మన చదువును బట్టి, మన జ్ఞానమును బట్టి, మనకున్న పేరును బట్టి, మనకున్న హోదాను బట్టి, లేకుంటే మనకున్నటువంటి ఇంకా మనకున్న బ్యాక్గ్రౌండ్ బట్టి మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేం. కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నిశ్చయముగా యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి మన పాపములు ఒప్పుకొని బాప్తీసం తీసుకొని మనము రక్షించబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. రక్షణ, శిక్ష రెండే మార్గాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. మరి సైడ్ ట్రాక్స్ అంటూ ఏమే కానీ లేవు. నమ్మితే రక్షణ, నమ్ముకుంటే శిక్ష. కాబట్టి నమ్మిన ప్రతి ఒక్కరికి రక్షణ. ఇంకా చెప్పాలంటే సంఘము అలంకరింపబడిన సంఘం ఎప్పుడవుతుందంటే, ఇప్పుడు చూడండి, ఒక వివాహం జరగక ముందుగానే, వివాహానికంటే ముందుగానే ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ప్రదానం చేయబడుతుంది. ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే, ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత వివాహానికి చాలా రోజులు, కొంతమంది కొన్ని రోజులు పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ వివాహానికి సిద్ధపడడానికి కోసం. ఎందుకంటే అమ్మాయి తరపున అబ్బాయి తరపున వారు అన్నీ సిద్ధం చేసుకోవడానికి అన్ని విషయాలు. తర్వాత పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె కూడా సిద్ధపడడానికి. ఎందుకు? ఇక నుంచి మీరు ఒంటరి, రేపొద్దున మీరు జంట కాబోతున్నారు, రేపు మీరు ఒక ఇంటి వారు కాబోతున్నారు, ఇక నుంచి మీరు ఒక బాధ్యత వహించాలి అని ఎంగేజ్మెంట్ నుంచి కూడా వివాహానికి వరకు కూడా వీరి మైండ్ సెట్ మారిపోతుంది. అందుకే చూడండి, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి వరకు కూడా ఆ పెళ్లి కుమార్తెని ఇంట్లో ఎట్లా చూస్తారంటే, ఆ ముందు బయటికి పంపించినట్టుగా బయటికి పంపించారు. తర్వాత అందరితో మాట్లాడనివ్వరు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఒక వరుడు సిద్ధపడినాడు, నువ్వు అందరితో ఇప్పుడు మాట్లాడడానికి లేదు, అందరితో కలిసి తిరిగేదానికి లేదు, నువ్వు ఇంట్లోనే ఉండాలి అని కొన్ని చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఈరోజు దేని బిడ్డారా, మనందరము కూడా బాప్తీసం తీసుకున్న మొదలుకొని ఏ రోజైతే మీరు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తీసం తీసుకున్నారో ఆ రోజు మనందరికీ ప్రదానం చేయబడింది. హల్లెలూయా. మనందరం ఎంగేజ్మెంట్ అయిపోయింది. అయితే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మనల్ని దేవుడు పెళ్లి చేసుకోవడానికి మన కోసం సిద్ధంగా ఉన్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అంతవరకు ఈ యొక్క పెళ్లి కుమార్తె ఏమవ్వాలి? రోజు అలంకరించుకుంటూ రావాలి. హల్లెలూయా.
ఎందుకంటే ఎంగేజ్మెంట్ అయిన ఆ యొక్క పెళ్లి కుమార్తెని అంటారు, అమ్మా నువ్వు చక్కగా కనపరావాలమ్మా, నువ్వు నీట్గా కనపరావాలమ్మా, ఆ ముఖంలో మడతలు తూసేసుకోనమ్మా, బాగా నీట్గా అలంకరించుకో, ఎందుకంటే పెళ్ళికి సిద్ధపడాలి, పెళ్ళికి సిద్ధపడాలి, పెళ్ళికి సిద్ధపడాలి అని చెప్పేసి ఆమె మైండ్ సెట్ అంతా మార్చేస్తుంటారు. రక్షించబడిన ప్రతి ఒక్కరి హృదయం కూడా అలాగే ఉండాలి. నేను ఒక పెళ్లి కుమార్తెని, నేను రాకడలో ఎత్తబడాలంటే నేను అలంకరించబడాలి, అలంకరించబడాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, జనవరి మరి 2004 జనవరి 16వ తారీఖున బిషప్ అయ్య గారి ద్వారా బాప్తిసం తీసుకుని మొదలుకొని ఆ రోజు నాకు ప్రధానమైంది దేవునితో మరి వివాహానికి సిద్ధంగా ఉండాలంటే ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఆత్మీయంగా అలంకరించుకుంటూనే ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. అదేంటంటే రక్షణ అనే అలంకారం. మొట్టమొదటిగా ఏంటి చెప్పండి? రక్షణ. రక్షణ అనేటువంటిది పొందుకోలేని వారు రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందుకున్న వారు ఉన్న రక్షణను కాపాడుకోవాలి. రక్షణ ఏమవ్వాలి? కాపాడుకోవాలి. పాపం చేసి రక్షణ కోల్పోకూడదు. మనం ఇంకనూ అనవసరమైన దేవునికి అయిష్టమైన కార్యాలు చేసి మనము రక్షణను కోల్పోకూడదు. కానీ మనం ఏం చేయాలంటే రక్షణను కాపాడుకోవాలి. హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 21, 22 వచనాన్ని మనం ఒకసారి
నా
నా
చదువుదాం.
కుమారుడా,
కుమారుడా, లెస్సైన జ్ఞానమును
నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును
వివేచనను భద్రము చేసుకొనుము.
వివేచనను భద్రం చేసుకొనుము,
వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయకుము.
వాటిని కన్నుల ఎదుట నుంచి తొలగిపోనీయకము, అవి నీకు జీవముగాను
అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును.
నీ మెడకు అలంకారముగాను ఉండును. రెండవదిగా దేవుని యొక్క జ్ఞానము మనకు అలంకారం. సంఘానికి ఏంటి అలంకారం చెప్పండి? దేవుని ఇచ్చే రక్షణ మొట్టమొదటిగా అలంకారము. రెండవదిగా దేవుని యొక్క జ్ఞానము మనకు అలంకారం. జ్ఞానము అంటే ఏంటి తెలుసా? జ్ఞానము చూడండి, అందరికీ తెలివి ఉంది, కానీ తెలివి అందరికీ ఉంది, జ్ఞానము కొందరికే ఉంది. చూడండి, తెలివికి జ్ఞానంకి తేడా ఏంటంటే, తెలివి అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు సిగరెట్ ప్యాకెట్ మీద ఒక రాసి ఉంటారు, ఏముంటుంది తెలుసా? Smoking is injurious to health, అంటే పొగ త్రాగుట ఆరోగ్యానికి హానికరమని ఆ సిగరెట్ ప్యాకెట్ మీదనే ఉంటుంది. కానీ అది తాగితే ఖచ్చితంగా మనకు క్యాన్సర్ వస్తుంది, లంగ్స్ పాడైపోతాయి, అన్నీ తెలుసు. అయితే చదువురాని వాళ్ళు కాదు, బాగా చదువు వచ్చిన వాళ్ళు కూడా దాన్ని తాగుతుంటారు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏముంది ఏమి లేదు చెప్పండి? తెలివి ఉంది కానీ ఏమి లేదు, జ్ఞానం లేదు. ఈరోజు చాలామందికి తెలివి ఉంది, ఫలాంది గురించి చేయాలని చాలా తెలివింది కదా, చాలా విషయాలు తెలుసుకుంటారు. కానీ తెలుసుకున్న దాని ప్రకారంగా జీవించడమే జ్ఞానము. అందుకే దేవుడు కూడా ఏమన్నాడు తెలుసా? నా జనులు తెలివి లేక నశించట్లేదు.
ఏమి లేక నశించట్లేదు? జ్ఞానము లేక నశించుతున్నారు. నా జనులు జ్ఞానము లేక నశించుచున్నారు. ఎందుకంటే జ్ఞానము సంఘానికి అలంకారం. ఏంటి జ్ఞానము? దేవుడు మనకి ఏ విషయమైతే తెలియజేస్తున్నాడో దాని ప్రకారంగా జీవించడమే జ్ఞానము. హల్లెలూయా. దైవజనుల ద్వారా, వర్తమానాల ద్వారా, వాక్యం చదివేటప్పుడు కానీ మనకు దేవుడు అనేక విషయాలు మనతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని సరిదిద్దుకుంటూ, మనలో ఉన్న లోపాలను సరిచేసుకుంటూ ఎప్పుడైతే మనం ఆ యొక్క వాక్య ప్రకారంగా ప్రవర్తిస్తామో అదే జ్ఞానము. అందుకే దేవుడు అన్నాడు కదా ఎఫెసీ 5:15లో, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనివ్వక దాన్ని సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి.
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
అజ్ఞానులు అంటే ఎవరు తెలుసా? సమయాన్ని పోనిచ్చే వారందరూ అజ్ఞానులే. మనకు తెలుసు సమయం విలువ ఏంటో మనకు తెలుసు, సమయాన్ని ఉపయోగించుకోవాలని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనకు తెలుసు. కానీ తెలిసి కూడా ఇప్పుడు చూడండి, చాలామంది ఈ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. మొన్న ఒకరోజు ఒక సహోదరి ఏంటంటే ప్రార్థన చేసుకుందామని సాయంకాలమున చెబుతుంది. సాయంకాలమున 8ంటికి అట్లా ప్రార్థన చేసుకుందాం అనుకుంది. ప్రార్థన చేసుకోవాలని జస్ట్ ఊరికి అట్లా సెల్ అలా పట్టుకుంది. సెల్ అలా పట్టుకొని ఏదో షార్ట్ వచ్చింది, ఆ షార్ట్ని అలా చూసింది, ఇంకోటి చూసింది, తర్వాత ఇంకోటి వచ్చిందని ఇంకోటి చూసింది. అలాగా ఒక్కోటి చూసుకుంటా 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 రాత్రి 8 గంటలు మొదలుపెట్టిన సిస్టర్ గారు మధ్యరాత్రి 1 గంట వరకు చూసుకుంటూనే వెళ్తుందండి. మధ్యలో ఏమనుకుంటుంది, నేను ప్రార్థన చేసుకోవాలి చేసుకోవాలి అనుకుంటుంది, కానీ షార్ట్ చూస్తూనే వెళ్ళిపోతుంది. నాకు తెలిసి అలాంటి సిస్టర్లు బ్రదర్లు ఇక్కడ చాలామంది ఉన్నారనుకుంటున్నాను. హల్లెలూయా. ఒక్క షార్ట్ అంటాం, అలాగే చూసుకుంటూ సమయాన్ని ఊరికే పోనిస్తూ ఉంటాం. ఆ తర్వాత 1 గంటకు ఆమె ఏం చేసిందంటే, అయ్యో 1 గంట అయింది ఆ టైం అని చెప్పేసి హ్యాపీగా పడుకొని నిద్రపోయింది. ఈరోజు సాతానుగాడు మన సమయాన్ని దొంగలిస్తున్నాడు. సమయాన్ని పోనివ్వటమే అజ్ఞానుల లక్షణం. జ్ఞానుల లక్షణం ఏంటంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రార్థనకని సమయాన్ని ఇవ్వాలి, వాక్యానికి సమయం ఇవ్వాలి, మందిరానికి సమయం ఇవ్వాలి. నువ్వు ఎప్పుడైతే వీటిని ఉపయోగించుకుంటుంటావో మన జ్ఞానమే మనకు అలంకారము. హల్లెలూయా. రక్షణ మనకు అలంకారము, జ్ఞానము మనకు అలంకారం. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 29వ వచనాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 29వ వచనాన్ని మనం ఒకసారి.
కృపా సత్యములు.
యవనస్తులు బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యము.
యవనస్తుల బలము వారికి అలంకారం. మూడవదిగా సంఘానికి అలంకారం ఏంటంటే బలము మనకు అలంకారం. ఏంటి అలంకారం చెప్పండి? బలము. ఏ బలము? రాజకీయ బలమా? లేకుంటే మనకి ఏ బలం అలంకారం?
దేవుని బిడ్డలారా, ఆత్మీయ బలము మనకు అలంకారము. హల్లెలూయా. మనం ఆత్మీయంగా ఉన్నామని ఎలా తెలుస్తుంది? అంటే ఆత్మీయంగా బలంగా ఉన్నామని ఎలా తెలుస్తుంది? చర్చికి వచ్చినంత మాత్రం తెలుస్తుందా? ఎలా తెలుస్తుంది? జాగ్రత్తగా గమనించండి. ఒక వ్యక్తి ఆత్మీయంగా బలంగా ఉన్నాడు ఎలా తెలుస్తుందంటే, నువ్వు తీసుకున్న తీర్మానాల్లో ఎంతవరకు అయితే స్థిరంగా ఉంటావో అంతవరకు నువ్వు బలంగా ఉన్నావని అర్థం. హల్లెలూయా. నువ్వు తీసుకున్న తీర్మానాల్లో ఎంతవరకు అయితే నిలబడ్డావో అంటే ఏంటి? ఉదాహరణకు నేను వేకుజామునే ఎన్ని కష్టాలు వచ్చినా ఉదయాన్నే 5ంటికే నేను ప్రార్థన చేస్తాను అని తీర్మానం తీసుకున్నావు అనుకోండి. ఆ తీర్మాన ప్రకారంగా నువ్వు జీవించినంత వరకు నువ్వు బలంగా ఉన్నావు. ఒక 2 రోజులు చేసేసి ఇక నా వల్ల కుదరట్లేదు అనుకున్నారు చూడండి. నువ్వు తీసుకున్న తీర్మానం నువ్వు మర్చిపోయి దానికి నీ మాట మీద నువ్వు నిలబడలేకపోతున్నావంటే అదేంటి తెలుసా? అదే బలహీనత. మనం తీసుకున్న తీర్మానం ఏదైతే ఉందో చూడండి, దానియేలు తీర్మానం తీసుకున్నాడు, రాజు భుజించు ఆహారాన్ని ద్రాక్షరసం నేను భుజించను అంతే. దాని మీద గట్టిగా నిలబడ్డాడు. ఎన్ని కష్టాలు వచ్చి నిలబడ్డాడు. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సరే నిలబడ్డాడు. దేవుడే అతని పక్షాన కార్యం చేశాడు. హల్లెలూయా. మనం తీర్మానం తీసుకున్న దాంట్లో బలంగా ఉంటే దేవుడు మన పక్షాన కార్యం జరిగిస్తాడు. యోసేపు తీర్మానం తీసుకున్నాడు. ఏమని? నువ్వు ఎన్ని రోజులు బ్రతిమాలినా నేను పాపము చెయ్యను. పోతీఫరు భార్య ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ప్రతిరోజు తొందరిస్తుంది. Every day, every day. కానీ ఈరోజు నేను యవనస్తుల మధ్యలో పరిచయం చేశాను కాబట్టి నాకు కొన్ని విషయాలు తెలుస్తుంటాయి. ఏంటంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని బాగా వెంటబడుతున్నప్పుడు, మా సంఘంలో ఒక అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నప్పుడు కొద్ది రోజుల వరకు బాగానే జయించింది. కానీ ఒక 4-5 రోజులు, ఒక 10 రోజుల వరకు కూడా అలాగే వెంటబడుతున్నప్పుడు 11వ రోజు ఆ అమ్మాయి ఏం చేసిందంటే, పాపం నా గురించి బాగా వెంటబడుతున్నాడు, పైగా రోజుకొక పువ్వు తీసుకొస్తున్నాడు, నాకు బాగా డైరీ మిల్క్ తీసుకొస్తున్నాడు అని చెప్పేసి వెంటనే ఏమైపోయిందంటే తన డిసిషన్స్ మార్చుకొని వెంటనే ఆ అబ్బాయి వల్ల పడిపోతున్నాడు. కానీ యోసేపు అలా తీసుకురాలేదు. యోసేపుకి ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా, యోసేపుకి ఎన్ని ఆఫర్స్ ఇచ్చినా తాను ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఆ తీర్మానంలో అలాగే నిలబడ్డాడు. అదే బలం. ఆత్మీయంగా ఒక వ్యక్తి బలంగా ఉన్నాడంటే తాను తీసుకున్న తీర్మానంలో స్థిరముగా ఉండాలి. హల్లెలూయా. మందిరానికి వచ్చి పరిచర్య చేస్తామని తీర్మానం తీసుకుంటే ఆ తీర్మానంలో స్థిరంగా ఉండాలి. హల్లెలూయా. మనం ఏ తీర్మానం తీసుకున్నామో, కొంతమందికి మరి వారానికి ఒక రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలంటారు, కొద్ది రోజులు చేసి మళ్ళీ మానేస్తారు. అది మన బలహీనత. పెళ్లి కుమార్తె, దేవుడు ఎదురు చూస్తే పెళ్లి కుమార్తె బలహీనంగా ఉండడం దేనికి ఇష్టం లేదు.
దేవుడు ఎదురు చూసే పెళ్లి కుమార్తె ఆత్మీయంగా బలముగా ఉండాలి. మన బలమే మనకు అలంకారం. అనగా మనం తీసుకున్న తీర్మానంలో మనం స్థిరంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మన కుటుంబంలో తీసుకున్న తీర్మానాలు కానీ, మందిరం విషయంలో తీసుకున్న తీర్మానాలు కానీ, నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో తీసుకున్న తీర్మానాలు కానీ, ఆ తీర్మానాల ప్రకారంగా నువ్వు ఎంతవరకు అయితే సాగుతుంటావో నువ్వు ఆత్మీయంగా బలంగా ఉన్నావు. హల్లెలూయా. చూడండి, మూడు అలంకరణ చూసుకున్నాం. రక్షణ మనకు ఒక అలంకరణ, దేవుని జ్ఞానం మనకు ఒక అలంకరణ, ఆత్మీయ బలమే మనకు ఒక అలంకరణ. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం.
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను.
సత్క్రియలనే అలంకరణ. నాలుగోదిగా ఏ అలంకరణ చెప్పండి? సత్క్రియలు, మంచి క్రియలు, సత్క్రియలు, దేవునికి మెచ్చేటువంటి క్రియలు. సత్క్రియలు అనేటువంటి అలంకరణ మనకు చాలా ప్రాముఖ్యమైనది. కొంతమంది సంఘానికి వస్తారు, కూర్చుంటారు, వెళ్తూ ఉంటారు, ఏ కార్యంలో పాలు పొందరు, ఏ పరిచర్యలో పాలు పొందరు, మరి ఏ రకమైనటువంటి కూడికలో పాలు పొందరు. అది మంచిది కాదు. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సంఘములో ఒక శరీరములో ఒక అవయవంగా ఉన్న మనందరం కూడా ఏదో ఒక పని చేయాలి, సత్క్రియలు చేయాలి. కాబట్టి సంఘ పరిచర్యలో పాలు పొందడం కానీ, లేకుంటే మన చేతనైనంత వరకు పేదలకు సహాయం చేయడం కానీ, లేకుంటే మందిర పరిచర్యకు ఆర్థికంగా సహాయం చేయడం కానీ, లేకుంటే మన వస్తు రూపంలో సహాయం చేయడం కానీ, లేకుంటే మన సమయాన్ని ఇచ్చే విషయంలో కానీ, ప్రతి దాంట్లో ఒక సంఘంలో ఒక సత్క్రియలు అనేటువంటిది ప్రతి ఒక్కరిలో కనపరవాలి. సో మన సత్క్రియలే మనకు అలంకారము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అడుగుతాడు, నేను నీ కొరకు ప్రాణం పెట్టాను, మరి నా కొరకు నువ్వేం చేశావు? హల్లెలూయా. మన కొరకు దేవుడు ఏం చేశాడంటే మనం చెప్పుకోవడానికి కొన్ని పనులు ఉండాలి కదా. ప్రభా, నేను రోజుకి ఇంతమంది సువార్తను ప్రకటించాను ప్రభా, నేను ఇంతమందికి కనపత్రాలు పంచాను ప్రభా, మందిరంలో నేను ఇలాంటి పనులు చేశాను ప్రభా, మీ సేవకుడికి ఇంత సహకారంగా ఉన్నాను ప్రభా అని మన సత్క్రియలు. ఎందుకు తెలుసా? వాక్యం సెలవిస్తుంది, మనము భూలోకంలో ఏది సంపాదించినా మన వెంట రావంట, మన క్రియలే మన వెంట వస్తాయి. మరణించిన తర్వాత ఏమొస్తాయి చెప్పండి? మన క్రియలు మన వెంట వస్తాయి, మన సాక్ష్యం మన వెంట వస్తుంది. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మోషే గారికి చెయ్యి బరువు ఎక్కిందని చెప్పేసి ఏం చేశారు తెలుసా? అక్కడ యెహోషువకు అనౌన్స్మెంట్ చేశారు, అరే బాబు ఇక్కడ నా చేతిలో ఏం లేదురా, పైన మోషే గారి చేతిలోనే ఉంది, ఆ చేతులు వెళ్ళి ఆదుకోపోండి అని చెప్పాడు. ఆ చేతులు వెళ్ళి ఆదుకోపోండి అని చెప్పినప్పుడు ఒకరేమో హూరు, ఒకరేమో అహరోన్. ఒక ఆయనేమో లేవి గోత్రానికి సంబంధించిన ఆయన, ఒక ఆయనేమో యూదా గోత్రానికి సంబంధించిన ఆయన. వీళ్ళిద్దరు కలిసి మోషే యొక్క చెయ్యి బరువెక్కుతుందని చెప్పేసి వారి భుజాన్ని ఇచ్చారు. ఏమి ఇచ్చారు చెప్పండి? భుజాన్ని ఇచ్చి, అయ్యా మీ చెయ్యి ఇక్కడ పెట్టుకోండి అన్నారు, అంతే. ఆ యొక్క పేరు అలాగా ఇచ్చినందుకే మీరు 12 గోత్రాలలో ఈ 2 గోత్రాలు పొందిన ఆశీర్వాదం వేరే ఎక్కడ పొందుకుని ఉండారు. ఎందుకంటే యూదా గోత్రం నుంచే రక్షకుడైన యేసుప్రభు వచ్చాడు. లేవి గోత్రాన్ని దేవుడు యాజకత్వము చేసే కుటుంబముగా దేవుడు ఆ యొక్క వంశాలను దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు తెలుసా? తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు, తన నామమును బట్టి నువ్వు చూపించే క్రియలు కానీ నీ సత్క్రియలు దేవుడు మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. హల్లెలూయా. సో నాలుగవదిగా సంఘానికి అలంకరణ ఏంటి తెలుసా? సత్క్రియలు. మనం చేసే క్రియలే మనకు అలంకరణ. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువు.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి.
అటువలే పూర్వము.
లోబడి ఉండుట అలంకారము. ఐదోదిగా అలంకారం ఏంటి చెప్పండి? లోబడే స్వభావం, ఎదిరించే స్వభావము, బెదిరించే స్వభావము, తిరుగుబాటు చేసే స్వభావము, మాట వినని స్వభావము మనకి అలంకారము కాదు. కానీ మనం ఎంతవరకు అయితే మరి లోబడుతామో అలాంటి స్వభావమే మనకు అలంకరణ. ఒక భార్య భర్తకు లోబడాలి, అలాగే ఒక సంఘముగా దైవజనునికి లోబడాలి, అలాగే మీరు పనిచేసే స్థలాలలో మీ యజమానునికి మీరు లోబడాలి. అలాగే లోబడమని దేవుడు ఎక్కడెక్కడైతే చెప్పాడో వాటన్నిటి దగ్గర లోబడి ఉండటమే దేవుడు మెచ్చేటువంటి ఒక అలంకరణ. ఈరోజు నేను ఎవరి మాట వినను, నేను అనుకున్నదే నేను చేస్తాను అని అనుకుంటే మన అలంకరణ పాడైపోతుంది. కాబట్టి లోబడ్డం ఒక అలంకరణ.